ఓ ఎనిమిదేళ్ళు రాజేకి ఓ పన్నెండేళ్ళు వాళ్ళు ఏం తప్పు చేశారు ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు ఓటు పెట్టలు మాత్రమే మనల్ని వెతుకుంటే ఈ ఊళ్ళోకి వస్తాయి ఇక ఏమి మనల్ని వెతుకుంటు రావు ఏం కావాలన్నా మనమే వెతుక్కుంటు పోవాలి వడికో ఏరుగా పది మైళ్ళ దూరం వెళ్ళాలి ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్లబండి రావడానికి అర్ధరోజు అవుతోంది ఒంటికి రెంటికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అరమైల్ దూరం వెళ్ళాలి ఇది ఈ ఊరి పరిస్థితి వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుకుంటూ వెళ్తాయి మనకు కావాల్సినవి ఏమీ మన దగ్గరికి రావు ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు మనం గ్రామంలో ఉన్నాం మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడ వెంటనే గుడి కట్టడం మొదలడదాం అవునయ్యా ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తా ఉన్నా పోయిన బిడ్డలు ఇద్దరు తిరిగి వస్తారా మళ్ళీ ఆ డాక్టరు

ఆసుపత్రి కట్టాలని మీరు కనుక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా దీంతో మాట్లాడతాను వారు కూడా మీకు మళ్ళీనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి ఇక మన ఊళ్ళో రోగాలు రుసులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు ఐస్ ఏదైనా గొడవ గట్రా అయితే చెప్పు ఉంటా ఈ సభలు సన్మానాలు పోగర్తలు తెగడతలు మన ఇంటికి అంటిసావు అస్సలు సెట్ అవసర I'm impressed, ma'am. I am impressed i did not quite expect to see such a massive structure in this tiny little village. Not bad. Not bad at all. They all look like a group of gypsies. How did they manage to pull this up? Doctor, hmm. we may look poor, but we are rich enough to serve people. Sorry, Miru. Aishwarya Vijay Bhargav. This is Vijay oh. Bhargav, founder of the hospital. Oh. oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you.

మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మొదటి మూడు నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తా వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్ తో అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ పోగొట్లు ప్రశంసలన్నీ నాకు కాదు మీ యొక్క దళపతి నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను ఓ మనిషికి తింటానికి తిండి ఉంటానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్లు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నిన్నాడు అనుకునేవాడు కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కోడు గుడ్డ నీళ్లు ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయ్యి ఉన్నాడు దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడగా ఉన్నోడా లేనోడా అని తేడా సూపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆస్పత్రిని నమ్ము వచ్చేటోళ్ళందరిని అందరినీ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది సయ్యాలి అటు సేతలను నమ్మకం నాకుంది కార్డియాలజిస్ట్ ని అపాయింట్ చేయాలి సార్ పేషెంట్స్ కూడా రావడం మొదలు సో మిస్సెస్ బార్గవ్ మీ డెలివరీ మీ హాస్పిటల్ లో అవునవును ఏమైస సర్ డాక్యుమెంట్ మ్యాటర్ చెప్తామా దిస్ ఇస్ నాట్ ది రైట్ ఇట్స్ ఎ వెరీ సింపుల్ ఫార్మాలిటీ అర్జున్ ఓకే ఏంటి ఏమంటున్నారు తర్వాత తర్వాత మాట్లాడుకుందామనా డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సెపరేటర్ ఇంప్లాంటబుల్ కార్డియో ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఇవి ఒక డాక్టర్ నేమ్ లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేర్లుంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది అంతే కదా నన్ను ఏం చెమంటారో చెప్పండి శేషాద్రి ఈ డాక్యుమెంట్ లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు భార్గవ్ ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆస్పత్రికే మంచి పేరన్న దుర్కి గురజాల రెంటి చింతల ఊర్లో ఈడ కూర్చోని చూపించిపోతారన్న మన పెద్ద డాక్టర్ ఉన్నాడే మంచి హస్తవాసని పేరు సంపాదించడను నిజంగానా నీ వల్లే అన్నా అరుసుకు బోయ్ అయ్ సిటిజెల్కా ఏంది యవనం తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ ఎట్టుకొని అది తిరిగిండే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డలందరినీ నా కళ్ళారా చూసే వరకు నా సోపు తీమోక సామి అంటూ ఈరబద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నాకు కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రాయ్యా అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు వద్దు నిబ్బరంగా కూలింగ్ గ్లాస్ పెట్టుకుని జయప్రదలవలో కూసినవే అరే

ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆస్పత్రి కట్టచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకలుగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట మన భార్గవ్ ని డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా మనం ప్రయత్నిద్దాం తెలుగు అసూ అసూ